పదవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానము కీర్తనలు నూట ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనము. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులైతిమి. సహోదరి సహోదరులారా, ప్రభు చేసే అద్భుతాలు మనకు సంతోషాన్ని ఇస్తాయి. అపవాది ఎప్పుడూ కూడా మనకు బాధ కలిగించాలి అని, మానసికంగా కృంగిపోవాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కానీ వాటన్నిటి నుండి గొప్ప విడుదలను అనుగ్రహించి మనం సంతోషంగా ఉండాలి అని ప్రభువు కోరుకుంటూ ఉంటాడు. శ్రమల కాలంలో మీరున్నారేమో, మనస్ఫూర్తిగా నవ్వి కూడా ఎన్నో రోజులై ఉండొచ్చు. మీరు ఎటువంటి బంధకములో ఉన్నా, ఏ శ్రమ గుండా వెళ్తూ ఉన్నా గొప్ప విడుదలను మీకు అనుగ్రహించి సంతోషాన్ని ఇస్తాను అని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మీ జీవితాలలో ప్రభు గొప్ప కార్యములను చేయబోతూ ఉన్నాడు. నా జీవితంలో అసలు ఇది ఎలా జరిగింది అని మీరు ఆశ్చర్యపోయే విధంగా ప్రభు ఒక నూతనమైన మార్గాన్ని తెరవబోతూ ఉన్నాడు. ప్రభు పైన గొప్ప నమ్మకాన్ని కలిగి విశ్వాసంతో ప్రార్థించండి. ప్రభు నిర్ణయించిన సమయం కోసము ఓపికగా కనిపెట్టండి. మీ దుఃఖాన్ని ప్రభు సంతోషంగా మార్చబోతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఇప్పటి వరకు మా జీవితాలలో ఎన్నో మేలులను జరిగించావు ప్రభువా. ఎన్నో కీడుల నుండి కాపాడి మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచావు ప్రభువా. ఎన్నో గొప్ప కార్యములను మా జీవితాలలో జరిగించిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. ఎవరెవరు ఎటువంటి సమస్యలతో బాధపడుతూ మీకు మొరుపెడుతూ ఉన్నారో వారి ప్రార్థనలను ఆలకించండి తండ్రి. మా ప్రతి సమస్యను ఎరిగిన దేవుడవు ప్రభువా. అన్ని రకముల బంధకములలో ఉన్న వారికి యేసు నామములో విడుదలను ప్రకటిస్తున్నాము తండ్రి. ఆశ్చర్యరీతిగా మీరే ఒక మార్గాన్ని తెరచి మా సమస్యల నుండి మాకు విడుదలను అనుగ్రహించి మీ సాక్షులముగా మమ్మల్ని నిలబెట్టమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయముల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.